నమస్తే, నేను ప్రియా. Welcome to 666 NEWS. Kakinada జిల్లా జగ్గంపేట గండేపల్లిలో స్థానిక రాజమండ్రి రోడ్లో గల సాయి హెల్త్ కేర్ నందు పలు వైద్య విభాగాలకు వర్తించేలా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పథకంలో ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జగ్గంపేట ప్రాంతంలో సాయి హాస్పిటల్ బ్రాంచ్ ప్రారంభించి పలు వైద్య సేవలు అందిస్తున్న సాయి హాస్పిటల్ అధినేత విజయ్ కుమార్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రారంభోత్సవం పేదలకు ఉచితంగా వైద్యం అందించే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీని ప్రారంభించడం ఆరోగ్యంగా ఉందన్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీలో గైనకాలజీ, చిన్నపిల్లల విభాగం, జనరల్ సర్జరీ, ఈఎన్టీ వంటి ముఖ్యమైన విభాగాలకు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వర్తించడం ఈ ప్రాంత ప్రజలకు శుభపరిణామమని, అదేవిధంగా ఎన్నికల హామీని ఇచ్చిన కార్పొరేట్ హాస్పిటల్ నిర్మాణానికి విజయ్ కుమార్ కూడా సహాయ సహకారాలు అందిస్తానని తెలపడం సంతోషమన్నారు.
ఆరోగ్యశ్రీ ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర నుంచి మెయింటైన్ మెయింటెనెన్స్.
లోపలికి లోపలికి. పక్క రిబ్బన్ మీద పెట్టాలి.
ఏ రెడీయా?
సార్, అలాగండి. ఓకేనా? Okay sir, okay sir. పక్క రిబ్బన్ మీద పెట్టాలి.
అదే మన రాము గారు అబ్బాయి, రాము గారు అబ్బాయి అండి.
రామ్సన్.
నువ్వేటమ్మా? ఫిజియో కదా నువ్వు?
ఎర్రబాబు.
భద్రం బా.
తమ్ముడు స్టార్టింగ్ వీడియో పెట్టా, ఫస్ట్ దిగారు కానీ ఇంకోటేనా?
రండి బాబ్జీ గారు. రండి, పర్లేదు.
విజయ్ కుమార్
విజయ్ కుమార్ గారు.
ఏదో కొబ్బరికాయ కదా.
నాకు విజయ్ కుమార్ గారు కాదండి ముందు. నాకు
పచ్చడి చేయించేవారు ఇవన్నీ పట్టుకెళ్ళి అవే చేయించారు.
విధానంతో నడపాలి మనం హాస్పిటల్.
తప్పకుండా చేయొచ్చండి.
చేద్దాం సార్.
ఆయనకి ఆ అవకాశం ఉంది సార్, చేయగలరు ఆయన.
కాన్సెప్ట్ ఉండాలి, సావకాశం డబ్బులు ఉంటే అవ్వదండి.
ఇప్పుడు అదే అనుకున్నాను అక్కడ.
ఆ ఆలోచన ఉండాలి. ఇప్పుడు ఆయనకి ఎక్స్పోజింగ్ చేసుకుంటే వెళ్ళాలి అని ఏం మామూలుగా ఉన్న కాడ చాలు, అక్కడ కూర్చుంటే హ్యాపీగానే.
రాజమండ్రిలో ఆయన చూసేసుకోవచ్చు కదా, ఇక్కడ బ్రాంచ్ పెట్టారంటే యాక్చువల్ మనందరికీ
బేసిక్గా
ఇక్కడ పెట్టక్కర్లేదు, పేషెంట్ పరిగెట్టుకొస్తాడు అక్కడికి, ఆయనకున్న ఎక్విప్మెంట్కి ఆయనకున్న ఇది దీనికి.
మరి ఇమీడియట్గా ఎమర్జెన్సీగా ఈ గైనిక్ ఇంచుమించు సంవత్సరంన్నర నుంచి అండి మన ఏరియాలో గైనిక్ రావాలని.
కానీ ఇక్కడికి రావడంలో మనకెంత సామాన్యుడికి
దగ్గర ఏం లేదండి బాబు.
నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే అండి, నెక్స్ట్ 2 ఇయర్స్లో మేము క్రిటికల్ కేర్ ఈయన్ని తీసుకొని పూర్తిగా క్రిటికల్ కేర్ డెవలప్ చేయాలి.
సత్యకృష్ణ గారు లేక అసలు లేదు దాన్ని.
అంటే ఎమర్జెన్సీలో ట్రాన్స్పోర్ట్ అయ్యే లోపల పోయే ప్రాణాలు పోయి చాలా ఉంటాయి.
సర్వం సత్యకృష్ణ గారు వెళ్ళాక గైనకాలజిస్ట్ ఎవడో లేడు.
చాలా ఉంటాయి.
దానికి నెక్స్ట్ టార్గెట్ అదండి. మెయిన్ వాంటెడ్ టు have ఈయనకి ఇంకో హ్యాండ్ ఎవరో ఒకరు దొరుకుతారని చూస్తున్నాం. ఆయన ఒక్కరు పాపం పూర్తిగా 24/7 కవర్ చేయలేడు ఆయన. సో ఇంకొకళ్ళు ఎవరో ఒకరు ఉంటే.
కుర్రోడండి, ఇప్పటికే ఉంది, 18 అవర్స్ చేయొచ్చు నువ్వు.
వీళ్ళు మిస్సెస్ ఏమో మన ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్.
భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచిన జ్యోతుల నెహ్రూ గారికి సాయి హాస్పిటల్ తరఫున నా శుభాభినందనలు. ముఖ్యంగా మా చిన్నప్పటి నుంచి నెహ్రూ గారిని చూస్తున్నాం. జగ్గంపేటకి ఈ ఏరియాకి ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఎమ్మెల్యే గారు అంటే జ్యోతుల నెహ్రూ గారే. ఆ రకంగా మాకు నెహ్రూ గారితో చిన్నప్పటి నుంచి, నేను చదువుకుంటున్నప్పటి నుంచి సాన్నిహిత్యం ఉంది. అలాగే ఏదైనా ఒక పని సాధించాలి అంటే ముఖ్యంగా అది నెహ్రూ గారిని చూసి నేర్చుకోవాలి. ఒక పదవి ఉంటే కాదు, ఆ పదవిని సార్థకత తీసుకొచ్చే ఖచ్చితంగా ఆ లక్షణాలన్నీ నెహ్రూ గారిని చూసి, ఆయన్ని చూసి మేము నేర్చుకుంటూ పెరిగాం. అలాగే మా అమ్మమ్మ గారు ఊరైన మర్రిసాల, ఈ చుట్టుపక్కల గ్రామాలకి మేము రాజమండ్రిలో సెటిల్ అయిపోయినా ఆ స్థాయి వైద్యం అందించాలి అనే సంకల్పంతో గత 3.5 సంవత్సరాలుగా మేము సాయి హాస్పిటల్ రాజమండ్రిలో ఇక్కడ బ్రాంచ్ని నడుపుతున్నాం. అది నెమ్మదిగా దినదినాభివృద్ధి చేస్తా ఒక్కొక్క బ్రాంచ్ ఇంప్రూవ్ చేస్తా మేము ఇస్తున్న ప్రతి ఫెసిలిటీ కూడా రాజమండ్రి హాస్పిటల్లో ఉన్న మెయిన్ బ్రాంచ్కి సరి సమానమైన ఫెసిలిటీ ఇవ్వగలిగిన రోజే ఆ బ్రాంచ్ని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. అలాగే ముఖ్యమైన సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా ప్రతి వారం ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అలాగే టెలిమెడిసిన్ ద్వారా ఇక్కడున్న ప్రతి పేషెంట్ని అక్కడున్న సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు మానిటర్ చేస్తున్నారు. కాబట్టి వైద్యం యొక్క నాణ్యత విషయంలో మీరు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు. ఎప్పుడైతే మీకు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కన్నా ఎక్కువ ఫెసిలిటీస్ అవసరమో ఖచ్చితంగా ఆసుపత్రి వారు ఇమీడియట్గా రాజమండ్రి సాయి ఆసుపత్రికి షిఫ్ట్ చేసి అక్కడ మళ్ళీ అదే ఆరోగ్యశ్రీలో వైద్యం అందించే అవకాశం ఉంటే అదే ఆరోగ్యశ్రీలో వైద్యం అందిస్తారు. కాబట్టి ఇక్కడ సేవల్ని మీరు అవకాశం అవసరం ఉన్నప్పుడల్లా ఉపయోగించుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you so much.